Hi friends, welcome to Gunji Nagasivaparvathi channel. Welcome అండి, welcome to our live. ఈరోజు వచ్చేసి మా పుట్టింటి వాళ్ళ ఊర్లోని శివాలయం గుడి అండి. బయట శివుడు పైన నుంచున్నది. ఇది వచ్చేసి ధ్వజస్తంభం అండి. గుడి ముందు చూసారు ఎంత పెద్దగా మంచిగా ఉందో, ఇత్తడితో చేశారు ధ్వజస్తంభాన్ని. ఈ గుడి చుట్టూ విగ్రహాలు ఉన్నాయండి. ఈ దేవత వచ్చేసి నాగదేవత, విష్ణుమూర్తి, ఈయన వినాయకుడు. చుట్టూ ఉంటూనే ఉన్నాయి. ఇక్కడ డ్రాయింగ్ వేశారు, బొమ్మ వేశారు అయ్యప్ప స్వామి వారు. ఈయన వీళ్ళు దేవపాలకులు అంటారంట. చూడండి ఎంత బాగున్నాయో. గుడి చుట్టూ కట్టించారు ఇలాగా. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రహ్మదేవుడు, దుర్గాదేవి అండి. పరశురాముడు, అన్ని అవతారాలు ఉన్నాయి. కొన్ని నాకు తెలియవు, కొన్ని తెలుసుని చెప్తున్నానండి. వీరభద్రుడు ఉన్నారు, వీరభద్ర స్వామి వారు. ఈమె నాగదేవత. అలాగే ఇది గుడి లోపల ఇటు సైడ్ నేను కూర్చొని ఉన్నాను, మా పెద్దమ్మాయి తీసింది. లోపల గుడి లోపల నాగదేవత విగ్రహం ప్రతిష్ఠించారనమాట. చూడండి ఎంత బాగుందో నాగదేవత. అందరూ దర్శనం చేసుకోండి, చాలా పవర్ఫుల్ అండి. చూడండి బొట్లు పెట్టి ఎలా పూజించారో. వీళ్ళు ద్వారపాలకులు, శివుడికి అటు ఇటు. చూసారా, స్వామివారు లోపల ఉన్నారు. ఎంత బాగున్నారో చూడండి, చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ ఏదన్నా అనుకున్నా కానీ మంచిగా నెరవేరుతాయి కోరికలు. అయ్యవారు స్వామివారు లోపల విగ్రహాల రూపంలో ఉన్నారు. లోపల స్వామివారి ముందు నందీశ్వరుడు. అంతకుముందు మా చిన్నప్పుడు లోపల కాంట నందీశ్వరుడు ఉన్న లోపలకు కూడా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వెళ్ళనీయటం లేదు, అమ్మవారిని ప్రతిష్ఠించారని. ఇటు సైడు వినాయకుడు ఉన్నారు, నందీశ్వరుడు. చూడండి ఎంత బాగున్నాడో నందీశ్వరుడు. చాలా బాగుంటుందండి గుడి. రంగులు వేశారు మంచిగా. ఇక్కడ ప్రతి శివరాత్రికి చాలా బాగా చేస్తారండి తిరునాల. మా ఊరు వచ్చేసి తెనాలికి పొన్నూరుకి మధ్యలో ఉంటుంది మోపర్రు. పొన్నూరు నుంచి తెనాలి వెళ్ళే రూట్లో చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి మా గుడి.